జగన్ సర్కార్కు ఏపీ హైకోర్టు షాక్ ఇచ్చింది. మార్చి 15 నుంచి ఇచ్చిన డిఎస్సి స్కెడ్యూల్ను సస్పెండ్ చేస్తూ హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. విద్యార్థుల పిటిషన్పై శరత్ చంద్ర వాదనలు వినిపించారు. ఇలాంటి స్కెడ్యూల్ ఇప్పటివరకు ఎప్పుడు ఇవ్వలేదని హైకోర్టులో వాదించారు. పిటిషనర్ల తరపున వాదనలను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు టెట్ డిఎస్సి పరీక్షలకు మధ్య 4 వారాల సమయం ఉండాలని తీర్పునిచ్చింది. 5 ఏళ్ల తర్వాత కూడా ఎలాంటి ప్రణాళికలు లేకుండా షెడ్యూల్ ఇవ్వడంపై హైకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. కాగా మార్చి 14న టెట్ ఫలితాలు వెల్లడి కాబోతున్నాయి. మార్చి 15 నుంచి డిఎస్సి పరీక్ష నిర్వహించబోతున్నారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, మరి సీఎం జగన్ సర్కార్కు హైకోర్టులో షాక్ తగిలింది కదా, మరి డిఎస్సి షెడ్యూల్కి సంబంధించి దీనికి సంబంధించి కోర్టు ఏమని చెప్పింది, ఎలాంటి ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది?
అర్చన, ప్రస్తుతం టెట్ డిఎస్సి పరీక్షల నిర్వహణ పైన ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. అయితే ఇదే సమయంలో టెట్ డిఎస్సి పరీక్షల నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలపైన న్యాయస్థానం విచారణ జరిపింది. ప్రధానంగా చూసుకుంటే కనుక 4 వారాలు కనీస సమయం ఉండాలని చెప్పి కోర్టు తీర్పు ఇచ్చింది. 15వ తేదీ నుంచి ఇచ్చిన డిఎస్సి షెడ్యూల్ ను సస్పెండ్ కూడా చేస్తూ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. ఇక టెట్ పరీక్ష ఫలితాలు మార్చి 15వ తేదీన వస్తున్నాయని, మార్చి 15న డిఎస్సి పరీక్షలు పెట్టడంపై హైకోర్టులో పలువురు విద్యార్థులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ వాదనలపై వినిపించిన శరత్ చంద్ర కేవలం ఒక్కరోజు సమయంలోనే విద్యార్థులు ఎలా ప్రిపేర్ అవుతారని ప్రశ్నించారు. ఇప్పటి వరకు ఎటువంటి షెడ్యూల్ లేదన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమైంది. ఇదే సమయంలో నిరుద్యోగుల హక్కులను హరిస్తున్నారన్నటువంటి ఒక ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన కోర్టు సీరియస్ గానే విచారణ చేసింది. వాదోపవాదాలు విన్న తర్వాత పిటిషన్ తరపున న్యాయవాదుల వాదనలు విన్న తర్వాత విచారణ వెల్లడించినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మార్చి 15 నుంచి ఇచ్చిన డిఎస్సి షెడ్యూల్ ను సస్పెండ్ చేసింది. అదేవిధంగా టెట్ ఫలితాలు డిఎస్సి పరీక్షలకు సంబంధించి 4 వారాలు కనీస సమయం ఉండాలన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఈ అంశాలపైనే విచారణలో హైకోర్టులో వాదోపవాదాలు జరిగాయి. ప్రభుత్వ తరపున వాదనలు కూడా విన్నటువంటి న్యాయస్థానం తన నిర్ణయాన్ని వెలువరించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ రోజు వెల్లడైనటువంటి తీర్పు తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి, ఒక రోజు గ్యాప్ తో పరీక్షల నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటారన్న దానిపైన కూడా ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ తరపున లాయర్ నుంచి కూడా సరైనటువంటి సమాధానం రాలేదు. దీంతో పరీక్షలో ఉన్నటువంటి సీరియస్నెస్ ని దృష్టిలో పెట్టుకుని, అభ్యర్థుల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక రోజు గ్యాప్ అనేది మాత్రం సబబు కాదు అన్నటువంటి అభిప్రాయం న్యాయస్థానం నుంచి వ్యక్తమైనటువంటి పరిస్థితి ఉంది. అర్చన,
అయితే హరీష్, మరి దీనికి సంబంధించి అభ్యర్థుల నుంచి ఎలాంటి హర్షాతిరేకాలు వ్యక్తమయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది హరీష్?
అయితే ప్రస్తుతం రద్దు అయినటువంటి పరిస్థితుల్లో కొంతవరకు ప్రిపరేషన్ కి సంబంధించినటువంటి అంశాలపైన అభ్యర్థులకి సమయం దొరికినట్టుగా అవుతుంది. అయితే అదే సమయంలో వయసు రీత్యా కొంతమంది ఆందోళన వ్యక్తం చేస్తారు. ఇప్పుడు ఎలక్షన్ ముందు ఇలాంటి చర్య జరగడం వలన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అన్నటువంటి ఒక ఆవేదన కూడా వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ అంశానికి సంబంధించి అభ్యర్థులు కూడా గత కొద్ది రోజులుగా ఆందోళన వ్యక్తం చేశారు. నిరుద్యోగులు తీవ్ర స్థాయిలో ఆందోళన కూడా వ్యక్తం చేశారు. చివరికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు న్యాయస్థానంలో ఇచ్చినటువంటి తీర్పు తర్వాత పరిస్థితులు పైన కూడా కొంతవరకు ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. భవిష్యత్తు పైన ఎలాంటి పరిణామాలు ఉంటాయన్నది కూడా ఒక రకంగా ఆలోచనగా పడినటువంటి పరిస్థితి ఉంది. Archana.
Right Harish, thank you very much.